ప్రియ దేవుని బిడలారా, చదివినటువంటి లేఖన భాగము దేవుని హృదయవాంఛ యొక్క అంతిమ నెరవేర్పు. మనకందరికీ ఎన్నెన్నో కోరికలు ఉంటాయి. డబ్బు కావాలి, మంచి బట్టలు కావాలి, సమాజంలో మనకు ఉన్నత స్థానం కావాలి అని రకరకాల కోరికలు ప్రతి మానవునికి ఉంటాయి. దేవుని కోరిక ఒక్కటే, ఏంటంటే మనుషులతో నేను కలిసి నివసించాలి, మనుషులతో నేను కలిసి నివసించాలి. ఈ విషయాన్ని నిర్గమకాండం 25వ అధ్యాయం 8వ వచనంలో యెహోవా దేవుడు వ్యక్తపరిచాడు. ఫస్ట్ టైం యెహోవా మోషేతో ఇలాగు సెలవిచ్చెను,
నేను వారిలో నివసించునట్లు
నేను వారిలో నివసించున్నట్లు
వారు నాకు పరిశుద్ధ స్థలమును
వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెనని ఇశ్రాయేలీయులతో చెప్పుము.
నిర్మింపవలెను.
నేను వారిలో నివసించాలి అనే ఆశ ఆ మహాదేవునిది. ఎవరైనా మాట్లాడుతున్న దేవుడు ఎవరు? ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు. నేను భూమి ఆకాశములు యందంతటా నిండి ఉన్నవాడను కానా అని ప్రశ్నించిన దేవుడు. నేను యెహోవాను సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని సవాలు విసిరినటువంటి మహాదేవుడు ఇవాళ అంటున్నాడు, నేను వాళ్ళలో నివసించగోరుతున్నాను, ఇశ్రాయేలు జనాంగము మధ్యలో నివసించగోరుతున్నాను. అసలు ఆదాము హవ్వలను చేసుకున్నదే వాళ్ళతో నివసించటానికి. కానీ వాళ్ళేమో పరీక్షలు ఓడిపోయారు, అవిధేయులైనారు, పాపులైనారు, శాపగ్రస్తులైనారు, మరణానికి నరకానికి పాత్రులైనారు. లేకపోతే ఈ లోకం వేరుగా ఉండేది. ఆదాము ఈ భూగ్రహాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆదాముకు సంతతి కలిగేవాళ్ళు, భూమండలం నిండిపోయేది. అయినా ఆదాము ఇంకా యవనస్తుడిగా ఉండేవాడు, హవ్వ ఇంకా యవనస్తురాలుగా ఉండేది. మరణం అనేది వాళ్ళకి లేదు. ఆ పండు తింటే చచ్చిపోతావు అన్నాడు, అంటే తినకుంటే చచ్చిపోవు అని అర్థం. ఆ పండు తినకపోతే నీవు చనిపోవు అని అర్థం. తింటేనే కదా శిక్ష. కానీ వాళ్ళిద్దరూ తప్పు చేశారు.
లేకపోతే దేవుడు ఈ భూమండలమంతా నిండి ఉన్న మానవ జాతితో కలిసి ఆయన జీవిస్తూ ఉండేవాడు. వీళ్ళు పాపులైనారు, దేవుణ్ణి పోగొట్టుకున్నారు. తర్వాత ఏం జరిగిందంటే అందరూ సాతాను వశంలోకి వెళ్ళిపోయారు. నిజమునకు దేవుళ్ళు కాని వాటిని మొరకటం ప్రారంభమైపోయింది. బాబెలు గోపురం దగ్గర నిమ్రోదు నేనే దేవుణ్ణి అని చెప్పుకున్నాడు. వాడే రాజు, వాడే దేవుడు, వాడే మంత్రి, అన్ని వాడే. వాడేమో సైతాను కొడుకు. అక్కడ విగ్రహారాధన ప్రారంభమైంది. మరి వాళ్ళ దగ్గర దేవుడు ఎలా నివసిస్తాడు? దేవుడు కానటువంటి వేరే శక్తులను ఆరాధించే మనుషులతో దేవుడు ఎట్లా నివసిస్తాడు? దేవుడు ఒకరింటికి పోయి ఉంటాడు అనుకోండి, వాళ్ళేమో విగ్రహాన్ని ఆరాధిస్తున్నారు. ఆ విగ్రహం మీద అధిష్ఠించి ఒక వేరే పడిపోయిన దేవదూత ఉన్నాడు. దేవుని మీద తిరుగుబాటు చేసిన దేవదూతలు తమను తాము దేవతలుగా భూలోకానికి పరిచయం చేసుకున్నారు. కోట్ల మంది దేవతలు ఆరాధించబడుతున్నారు. కానీ వీళ్ళెవరు సృష్టికర్తలు కానే కారు. అసలైన సృష్టికర్త ఎలాగా వచ్చి అట్లాంటి గృహంలో ఉంటాడు? తాను దేవుడు తాను నివసించగలిగిన ఒక జనాంగం కావాలి. అట్లాంటి జనాంగాన్ని కట్టుకోవటానికి దేవుడు అబ్రహామును పిలిచాడు. అబ్రహాము ద్వారా ఒక జనాంగం నిర్మించాడు. ఇప్పుడు అంటున్నాడు, రే బాబు, మిమ్మల్ని ఎందుకు ఒక జనాంగముగా నిర్మించానంటే నేను మీ మధ్యలో నివసించాను. వీళ్ళు మళ్ళీ అదే విగ్రహాలను పట్టుకున్నారు. ఇశ్రాయేలు ఎన్నిసార్లు తప్పిపోతున్నారు, మళ్ళా విగ్రహాలను తీసుకొస్తారు, అన్యజాతి వాళ్ళతో స్నేహాలు చేస్తారు. మళ్ళీ దేవుడు కోపగించుకొని అసహించుకొని మళ్ళీ వెళ్ళిపోతున్నాడు. ప్రశాంతంగా నేను వారిలో నివసించున్నట్లు ఒక పరిశుద్ధ స్థలము నిర్మించాలి అని దేవుడు కోరుతూ ఉన్నాడు. మరి దాని యొక్క నెరవేర్పు అల్టిమేట్గా ఎప్పుడు జరుగుతుందంటే కొత్త భూమి కొత్త ఆకాశంలో జరుగుతుంది. ప్రకటన 21:1 అంతటా నేను కొత్త ఆకాశమును కొత్త భూమిని చూచి తిని.
ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని. మొదటి ఆకాశమును మొదటి భూమియు గతించిపోయెను, సముద్రమును ఇకను లేదు.
హల్లెలూయా. మొదటి ఆకాశము మొదటి భూమి గతించిపోయెను, సముద్రమును ఇకను లేదు. కొత్త భూమి కొత్త ఆకాశం. ఇప్పుడు మనం చూసే ఈ భూమి ఈ ఆకాశం అంతా గతించిపోతుంది. కొత్త భూమిని దేవుడు సృష్టిస్తాడు, కొత్త ఆకాశం వస్తుంది.
ఆ కొత్త భూమి కొత్త ఆకాశములో దేవుడు తాను ఏర్పరచుకున్న ప్రజలతో నివసిస్తాడు. దేవుడు మనతో కలిసి నివసించడానికే మనుషులను దేవుని పోలికలో చేశాడు, దేవుని స్వరూపమందు చేశాడు. సింహాలు, జిరాఫీలు, ఏనుగులు, ఎలుగుబంట్లు, నక్కలు, కుక్కలు, తోడేళ్ళు అన్నీ ఉన్నాయి. అవన్నీ దేవుడు చేసినాయి. కానీ వాటితో ఆయన సహవాసము చేయలేడు. ఎందుకంటే అవి దేవుని స్వరూపమందు లేవు, దేవుణ్ణి అర్థం చేసుకోవు. కానీ మనిషిని మాత్రమే దేవుని పోలికలో చేశాడు. మనిషి దేవుని వలె మాట్లాడగలడు, దేవునితో మాట్లాడగలడు, దేవుణ్ణి అర్థం చేసుకోగలడు. యెహోవానగు నన్ను పరిశీలనగా తెలుసుకొనుట యందే మీరు అతిశయించాలి. అలా మీరు నన్ను తెలుసుకుంటే నేను కూడా అతిశయిస్తాను, ఆనందిస్తాను అన్నాడు. కనుక మనిషి ప్రత్యేకంగా దేవుని కొరకే సృష్టింపబడ్డాడు. ఆ మహిమంతా మనం పోగొట్టుకున్నాం. ఆ మహిమను మళ్ళీ మనకి ఇవ్వడానికే మన ప్రభువైన యేసుక్రీస్తుగా ఆ మహాదేవుడు అవతరించి మన పాపములకు పరిహారం చేసేసాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను.
దేవుడు అనుగ్రహించిన పొందలేకపోవచ్చు.
ఏం మహిమ అది?
దేవుడు అనుగ్రహించిన
దేవుడు ఇద్దామనుకుంటున్నాడట. తీసుకుండ్రా, ఇదిగో ఈ మహిమ తీసుకోండి అంటే అది తీసుకోవడానికి మనకు చేత కావట్లేదు. ఆయన ఇచ్చేస్తున్నాడు మహిమను, మనకు అందటం లేదు, దొరకడం లేదు. ఎందుకంటే మనము జన్మ పాప స్వభావము కలిగిన వాళ్ళు. దానికి పరిహారంగా దేవుడే సిలువలో బలి అయి మన కొరకు ప్రాణం బలిగా ఇచ్చి తిరిగి లేచి ఆ అడ్డుగోడను బద్దలు కొట్టాడు. దేవునికి స్తోత్రం కలిగిన. హల్లెలూయా. ఇప్పుడు మనం ఆయన ఇద్దామనుకుంటున్న మహిమను మనం తీసుకోగలుగుతున్నాం. దేవుని స్తోత్రం. ఏంటా మహిమ అంటే దేవుని నివాసము మనుషులతో కూడా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నివాసం మనుషులతో కూడా అంటే ఎంత గొప్ప సంగతి అండి. అస్తమానం నేను ఢిల్లీ పోతున్నాను అనుకోండి, ఎక్కడ ఉంటున్నారండి ఢిల్లీలో అంటే మోడీ గారి ఇంట్లోనే ఉంటున్నానండి, ప్రధానమంత్రి నివాసంలో అని చెప్తే ఇక నా లెవెల్ మామూలుగా ఉంటుంది. <laughs> నా లెవెల్ మామూలుగా ఉండదు. మా ఇంటి మీదకి తండోపతండాలుగా జనాలు వస్తారు. సార్ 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 మాకు ఈ పని చేసి పాటు ఆ పని చేసి.
ఒక ప్రధానమంత్రి ఇంట్లో నివాసం ఉంటేనే అంత లెవెల్ ఉంటుంది. రాజాధిరాజు, దేవాది దేవుడు, పంచభూతములకు అధిపతి, సృష్టికర్త, సృష్టి స్థితి లయకారకుడు, సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు, అన్ని శక్తులు, అన్ని సింహాసనాలు, అన్ని ప్రభుత్వాలు ఎవరి పాదాల కింద ఉన్నాయో వాళ్ళ ఇంట్లో మనం ఉంటాం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆయనతో మనం కాపురం ఉంటామట. అంటే పెళ్ళైన భార్యాభర్తలు కాపురం ఎలా ఉంటారో వాళ్ళిద్దరే, ఇంకా భార్యాభర్త ఇద్దరు ఒక వ్యక్తి అన్న. అలా దేవుడు మనం ఒక వ్యక్తి అయిపోతాం. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎంత హెచ్చింపు, ఎంత ఎగ్జాల్టేషన్ దేవుడు మనకు ఇస్తున్నాడు. ఇదంతా కొత్త భూమి కొత్త ఆకాశం. అయితే ఆ కొత్త భూమి కొత్త ఆకాశంలో దేవుడు మనం కలిసి కాపురం చేయాలంటే అంతకుముందు పాత భూమిలోనే దానికి సిద్ధపాటు ప్రారంభం కావాలి. మన ఇంట్లో మనం దేవునితో కాపురం ఉండాలి. ప్రతి ఇంట్లో, క్రైస్తవ గృహములో దేవుడు మనతో కాపురం ఉండాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. మనమే ఉండొద్దు, భార్యాభర్తలు పిల్లలు మనమే కాదు, మనతో పాటు యేసయ్య ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. యేసు ప్రభువారు మన ఇంట్లో ఉంటే ఎంత ఆశీర్వాదం. యేసు ప్రభువారు ఎవరు అంటే ఆయన ఏ సమస్యనైనా చిటికలో పరిష్కరించగలిగిన మహాదేవుడు ఆయన. ఆయన మన మధ్యలో మన ఇంట్లో కాపురం ఉండాలి. ఉండాలంటే ఆ ఇల్లు ఏమై ఉండాలట? పరిశుద్ధ స్థలమై. నేను ఉండాలంటే ఎక్కడంటే అక్కడ నేను ఉండలేను అంటాడు ఆయన. నాకు అందమైన చలువరాతి భవనం అక్కర్లే, అందమైనటువంటి కట్టడం నాకు అక్కర్లేదు, పెద్ద రాజభవనం నాకు అక్కర్లేదు. చూడ్డానికి పై చూపులకు అది విశాలంగా ఉందా, అందంగా ఉందా, మంచి ఫర్నిచర్ ఉందా, ఇవన్నీ కాదు నేను కోరేది. నాకు ఇష్టమైనది ఒకటే, పరిశుద్ధమైన స్థలం, హోలీ ప్లేస్, పరిశుద్ధపరచబడినటువంటి గృహం మనం ఆయన కొరకు సిద్ధపరిస్తే ఆయనే సొంతగా వెతుక్కొని వచ్చేస్తాడు.
ఎక్కడ పరిశుద్ధత ఉన్నదో అక్కడ ఆయన ఉంటాడు. ఎక్కడ ఆయన్ని ప్రేమించే ప్రజలు ఉన్నారో అక్కడ ఆయన ఉంటాడు. ఎక్కడ ఆయన్ని స్తుతించే ప్రజలు ఉన్నారో అక్కడికి ఆయన వచ్చేస్తాడు. ఇశ్రాయేలు చేసే స్తోత్రాల మీద ఆసీనుడై ఉండే దేవుడు. ఆయన్ని ఇంకెట్లా కూడా మనం అక్కడి నుంచి లాగలేం కిందికి. నిరంతరము స్తుతించి ఆరాధిస్తుండే ప్రజల మధ్యలోకి ఆయన దిగొచ్చేస్తాడు. నిరంతరము విధేయత కలిగిన లోబడి జీవించే వాళ్ళ మధ్యలోకి ఆయన వచ్చేస్తాడు. కాబట్టి ఏ గృహము కూడా మరి దేవుడు నాగమోహన్ నాగలక్ష్మి కుటుంబంతో మరి కలిసి దేవుడు జీవించే ఒక గృహంగా ఉండాలి అని మనందరం ప్రార్థన చేద్దాం. అదే సమయంలో ఇక్కడ మనమందరం కూడా మనం నివసించే గృహాలలో దేవుడు మనతో కలిసి ఉండేలాగున మన గృహాలు సిద్ధపరచుకోవాలి. మన గృహాలు పరిశుద్ధమైనవి కావాలి. మన గృహాలు ఎప్పుడు దేవుని స్తుతించే స్థలాలు, ప్రార్థన చేసే స్థలాలు. ఈ స్తుతి ప్రార్థన కొరకు ఒక బలిపీఠం కట్టినట్టు ఉండాలి మన ఇంట్లో. ఎట్లాగైతే ప్రత్యక్ష గుడారములో ఒక బలిపీఠం ఉన్నది, అక్కడ నిరంతరము ఆరకుండా అగ్ని మండుతూ ఉంటుంది. అలాగా స్తుతి ధూపం, ప్రార్థనా ధూపం రాత్రి మగళ్ళు ఎగసి వెళ్ళే ఒక కుటుంబంగా ప్రతి క్రైస్తవ గృహం ఉండాలి. నా ఇల్లు, మీ ఇల్లు, అందరి ఇల్లు, చూస్తున్న వారందరి గృహాలు ఒక బలిపీఠము కలిగిన గృహంగా ఉంటే యేసయ్య వచ్చేస్తాడు. ఇంకా ఆయన రావడం పెద్ద, ఆయన దింపుకోవడం పెద్ద కష్టమేమి కాదు. కానీ స్తుతి లేకుండా, ప్రార్థన లేకుండా, విధేయత లేకుండా, ఆయన చెప్పిన మాట వినకుండా, పరిశుద్ధత లేకుండా రమ్మని రమ్మని ఎంత గింజుకున్నా సరే ఆయన రాడు. ఆయన పరిశుద్ధుడు. అవిధేయత అంటే ఆయనకు ఇష్టం లేదు. ఏ రకమైన అపవిత్రత అయినా ఆయన సహించడు. నేను పరిశుద్ధుని కనుక మీరు కూడా పరిశుద్ధంగా ఉండమని. కాబట్టి మనందరం ఇప్పుడు ఇంటర్నెట్ ద్వారా వెళ్ళిపోతుంది, చాలామంది వింటారు ఈ మెసేజ్. అందరం ఒక తీర్మానం చేద్దాం. మొదట మన ఇంట్లో దేవుడు ఉండాలి, తర్వాత కొత్త భూమి కొత్త ఆకాశంలో దేవుని ఇంట్లో మనం ఉంటాం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇక్కడ దేవుణ్ణి మనం మన అతిథిగా మనం స్వీకరించకపోతే యెహోవా గుడారములో అతిథిగా ఉండలేము. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను కూడా వస్తానని అంటే, ఏరా మీ ఇంట్లోకి నన్ను రానివ్వలేదుగా అంటాడు. మీ ఇంట్లోకి నన్ను రానివ్వలేదు కదా, ఇక్కడికి ఎలాగ వస్తావు నువ్వు ఇప్పుడు?
ఎవరైతే ఈ భూమి మీద దేవుణ్ణి వారి ఇంటి అధిపతిగా అనుదినము వారు చేర్చుకుంటారో వారికి మాత్రమే యెహోవా గుడారములో ఆయన ఇంట్లో ఉండడానికి అధికారం ఉంటుంది. అటువంటి ధన్యకరమైన కుటుంబాలుగా మనందరం జీవిద్దాం. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక.